హాయ్! హలో అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, ఈరోజు మా ఇంట్లో కట్టి పరిగెల పులుసు అనమాట. చిన్న చేపల పులుసు. చాలా అంటే చాలా బాగుంటుందండి. సో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేసుకుందాం. కట్టి పరిగెలు, నానబెట్టుకున్న చింతపండు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట. సో, తయారీ విధానం చూసేద్దాము. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అయినాక కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి వేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ కూడా, ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ అయితే. ఎందుకంటే ఫిష్ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిందండి. సో కరివేపాకు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కలుపుకుందాం. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. సో మేమైతే ఇలా చేసుకుంటాం. చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీగా అయిపోతుంది. ఇవి కొంచెం వేగాక ఆనియన్స్ వేసుకుందాం.
చిన్న చేపలు చాలా బాగుంటాయి కానీ
కొంచెం అది చేసే ప్రాసెసే కొంచెం హార్డ్ అనమాట. సో ఇప్పుడైతే అవి వేగాయండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు. సో ఆనియన్స్ వేసుకున్నాం. ఇప్పుడు వేసుకొని కలిపేసుకుందాం. నేను యాక్చువల్గా వీడియో తీయాలని అనుకోలేదండి. సో సడన్గా అనుకున్నాను. మమ్మీ క్లీన్ చేసేటప్పుడు తీద్దాం అనుకున్నాను కానీ అనుకోలేదు. సో అందుకని తీయలేదన్నమాట క్లీన్ చేసేటప్పుడు. సో ఇప్పుడైతే మూత పెట్టుకొని కొంతసేపు వేయాక మళ్ళీ మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. అవి క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుందండి. అండ్ ఇప్పుడైతే అవి ఆనియన్స్ వేగాయి కదా, సో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడైతే తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఒకవేళ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం సాల్ట్ వేసుకున్నాక.
మూత తీసి మళ్ళీ ఒకసారి చూసుకుందాము. చూసారు కదా, ఆయిల్ మంచిగా పైకి తేలుతుంది. ఆనియన్స్ అయితే బాగా మంచిగా మగ్గిపోయాయండి. సో ఇప్పుడైతే కారం వేసుకుందాం, తగినంత కారం. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకుంటారు. ఇదైతే ఇంట్లో ఆడిచ్చిన కారం అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. అండ్ ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని అది మంచిగా ఉడికాక చింతపండు రసం పోసుకోవాలండి. సరిపడినంత పోసుకోవాలి. అంటే కొంతమంది పులుపు ఎక్కువ తింటారనమాట. సో వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మేమైతే సరిపడినంత వేసుకుంటున్నాం. మరి ఎక్కువ పులుపు వేసుకున్నా కూడా తినలేము. సో సరిపడినంత. తర్వాత మూత పెట్టేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు ఆగినాక చూసాము. ఇప్పుడైతే మరుగుతుంది పులుసు. సో ఆ పులుసులో చేపలు అయితే వేసేసుకుందాం. చిన్ని చేపలు, కట్టి పరుగులు. మేమైతే కట్టి పరుగులు అంటాము, మరి మీరేమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటారు, మేమైతే కట్టి పరుగులు అని అంటాం. తొందరగా కుక్ అయిపోతాయి ఫిష్ అయితే. మనకి చికెన్ మటన్ ఇవి టైం తీసుకుంటుంది, కానీ ఫిష్ అయితే తొందరగా ఉడికిపోతుంది అనమాట. జస్ట్ క్లీన్ చేయడాన్ని పెద్ద ప్రాసెస్ అది. క్లీన్ చేసామంటే త్వరగా అయిపోతుంది కర్రీ. కొంతమందికి అయితే రాదండి క్లీన్ చేయడము, అక్కడే క్లీన్ చేపించేసుకొని తీసుకొచ్చేస్తారు ఇంటికి. మేమైతే మంచిగా ఇంట్లోనే క్లీన్ చేసుకుంటాము తీసుకొచ్చి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు ఆగాక ఒకసారి చూద్దాము. చూసారు కదా ఎంత బాగా ఉడుకుతుందో కర్రీ. చూసారు కదా ఎంత చక్కగా ఉడుకుతుందో కర్రీ. సో బాగా ఉడుకుతున్నప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాము. గరిటె పెట్టకూడదండి, ఎందుకంటే గరిటె పెడితే ఫిషెస్ విడిపోతాయి కాబట్టి. ఇలా చక్కగా ఫిష్ వండుకున్నప్పుడు ఈ విధంగా తిప్పుకోవాలి.
సో గరం మసాలా వేసాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకుందామండి. ఆ మసాలా కూడా మంచిగా ముక్కలకి పట్టాలి కదా ఫిషెస్కి. సో ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకుందాము.
కరిగిపోతుంది చాలు.
నాన్ వెజ్లో కొత్తిమీర లేకపోతే అసలు నాకు అస్సలు ఇష్టం ఉండదండి. కంపల్సరీ కొత్తిమీర వేస్తాను నేనైతే. సో ఈ విధంగా కలిపేసుకొని కొంతసేపు ఉడికించుకుందాము.
చాలు.
ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇక్కడైతే టేస్ట్ చూడడానికి వేసుకున్నానండి నేను. చూస్తున్నారు కదా చక్కగా ఉడికిపోయింది. అమ్మో వేడి వేడిగా ఉంది, కాలిపోతుంది నా చెయ్యి అయితే కాలిపోయిందండి. చాలా అంటే చాలా వేడిగా ఉంది. అప్పుడే అయింది కదా కర్రీ. సో నేనైతే టేస్ట్ చూసేసాను. చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే సూపర్ ఉందండి, చాలా బాగుంది. సో మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.